హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఇప్పుడు మనం చూస్తున్నాం tamilnadu రాష్ట్రంలోని రామేశ్వరం దీవికి దక్షిణాన ఉన్న చివరి అగ్రము dhanushkodi అని పిలుస్తాము. dhanushkodi ఇది పురాతన కాలంలో శ్రీలంక దేశం నుండి భారతదేశానికి వారధి మార్గంగా ఉన్న ప్రదేశంగా పిలవడం జరుగుతుంది. ఇది 1964కు ముందు ఈ ప్రాంతంలో ప్రజలు నివసించేవారు. 1964లో వచ్చిన తుఫాను కారణంగా ఇక్కడ అనేక మంది చనిపోవడం వలన ఇది ప్రజలు నివాసంగా ఉండడానికి ఆమోదయోగ్యం కాదని చెప్పి tamilnadu రాష్ట్ర ప్రభుత్వం నిషేధించడం జరిగినది. ఆ యొక్క బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను కారణంగా ఇక్కడ ఉండే నివాసయోగ్యమైన ఇల్లు, ఇతర ప్రభుత్వ భవనాలు అన్నీ కూడా కొట్టుకుపోవడం జరిగినది. ఇప్పుడు ప్రస్తుతం ఇది పర్యాటకులకు వీక్షణకు మాత్రమే.